తెలంగాణ తెలంగాణ జాగృతి నుండి ఈరోజు తెలంగాణ అమరవీరులను స్మరించుకుంటూ మరి మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది తెలంగాణ జాగృతి నాయకులు కార్యకర్తలు అనేక మంది కూడా ఇవాళ రక్తదానం చేసి మరి రాష్ట్రాని కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరులను అందరినీ కూడా తలుసుకోవడం జరిగింది ఈ రాష్ట్రం సాధించడంలో కేసీఆర్ గారి దీక్ష విద్యార్థులందరి యొక్క త్యాగాలు అమరవీరుల యొక్క ప్రాణత్యాగాలు బలిదానాలు తెలంగాణ ప్రజలందరూ కలిసికట్టుగా చేసినటువంటి ఉద్యమాలు అన్నీ కలగలిపి రాష్ట్రాన్ని సాధించుకున్నాం అయితే ఈ రాష్ట్రాన్ని సాధించుకోవడంలో మరి ఎంత పెద్ద ఎత్తున ఉద్యమకారులు పాల్గొన్నారో వాళ్ళెవ్వరినీ కూడా ఆ తర్వాతి కాలంలో మరి ప్రభుత్వం కేసీఆర్ గారిదే వచ్చినప్పటికీ ఆ కింద స్థాయిలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎక్కడా కూడా వారిని పట్టించుకోకపోవడం వారిని రాష్ట్ర సాధన కోసం చేసినటువంటి త్యాగాలను గౌరవించకపోవడం అన్నది కూడా అనేక మందిని బాధించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే అదేవిధంగా అమరవీరులు చనిపోతే మనమే అన్ని చోట్ల పన్నెండు వందల మంది చనిపోయినారని చెప్పి మరి కేవలం ఒక ఐదు వందల నలభై మందిని మాత్రమే ఆదుకున్నాం ఆ ఆదుకున్నటువంటి ఐదు వందల నలభై కుటుంబాలలో కూడా మొన్న ఎల్బీ నగర్లో కూడా నాకు అనేక మంది చెప్పారు మాకు కనీస గౌరవం ఇవ్వలేదు మమ్మల్ని ఎక్కడా కూడా రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు పిలిచి ఒక శాలువ గప్పలేదు ఒక గుర్తింపు కార్డు ఇవ్వలేదు అనేటటువంటి బాధ అందరిలో కూడా గూడు కట్టుకొని ఉన్న విషయాన్ని నేను ఈ జాగృతి జనంబాట కార్యక్రమంలో ప్రజల మధ్యలోకి వెళ్ళి తిరుగుతున్నటువంటి సందర్భంలో గమనించడం జరిగింది అయితే ఒక పక్క కేసీఆర్ గారు పరిపాలనలో అట్లా జరిగినటువంటి తప్పిదాలని మేమేదో సవరిస్తాం మేమేదో మిమ్మల్ని ఉద్ధరిస్తాం ఉద్యమకారులందరికీ మేము ఆర్థికంగా కూడా చేయుతనిస్తాం అని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు ఇస్తాం మేము పెన్షన్లు ఇస్తాం రెండు వందల యాభై గజాల భూమి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను మీరు చెప్పింది చెప్పినట్టుగా ఇప్పటికి రెండు సంవత్సరాలు దాటిపోతుంది మీ పరిపాలన డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మీరు ఖచ్చితంగా ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇస్తా అన్నటువంటి దాన్ని అనౌన్స్ చేయాలి ఉద్యమకారుల గుర్తింపు ఇచ్చేటటువంటి ప్రక్రియను ప్రారంభించాలి ఉద్యమకారులకు ఏదైతే పెన్షన్ ఇస్తామని చెప్పిరూ అది ఇవ్వడం ప్రారంభించాలి మీరు రెండేళ్లలో టైంపాస్ చేస్తున్నారు తప్పితే అప్లికేషన్లు పెట్టమని కాలయాపన చేస్తున్నారు తప్పితే ఎన్నడూ కూడా ఉద్యమకారులను కనీసం రాష్ట్ర అవతరణ దినోత్సవం కూడా మీరు గౌరవించినటువంటి పాపన పోలేదు మేమందరం డిమాండ్ చేసేంతవరకు కూడా కనీసం మీరు అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించలేదు మేమందరం డిమాండ్ చేసేంత వరకు కూడా మీరు ఇంత వరకు జై తెలంగాణ అనలేదు నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నా ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారంటే దానికి ఉద్యమకారులు చేసినటువంటి పోరాటమే దానికి పునాదిగా మారింది కాబట్టి ఉద్యమకారులను గౌరవించండి వారికి మీరు చెప్పినటువంటి వాగ్దానాలను నిలబెట్టుకోండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మీరు ఈ ప్రకటన చేయకపోతే డిసెంబర్ తొమ్మిది తర్వాత తెలంగాణ జాగృతి భూ పోరాటాలు చేస్తుంది ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉంటే అక్కడక్కడ మేము ఉద్యమకారులను తీసుకొని వెళ్ళి మరి ఉద్యమకారులకు ఆ భూములను పంపడం పంపకం కూడా చేయడం జరుగుతుంది వెళ్ళి ఆ భూముల మీద మా భూమి ఏదైతే దానికోసం మా రక్తాన్ని చెమటను దారపోసి జైళ్ళను లెక్క చేయకుండా లాఠీలను లెక్క చేయకుండా పోరాటం చేసినామో ఖచ్చితంగా ఆ ఉద్యమకారులకు భూమి చెందే విధంగా జాగృతి జెండాలు కూడా భూములలో పాతుతాం ప్రభుత్వ భూములలో అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు డిసెంబర్ తొమ్మిది నాడు మీరు ప్రకటన చేయాలి చేయకపోతే మాత్రం భూ పోరాటాలు ఈ రాష్ట్రంలో ప్రారంభమవుతాయి ఆ భూమి కూడా ఉద్యమకారులకు పంచడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ జోహార్ తెలంగాణ మర వీరులకు జోహార్ తెలంగాణ మర వీరులకు జై తెలంగాణ